Praise Lord. ఈరోజు మనం ధ్యానించే వాక్యం హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 29వ వచనం. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. దహించు అగ్ని కాల్చుకుంటూ వెళ్తుంది. మనకు తెలుసు, అగ్ని మంచిది చెడుది ఏదియు చూడకుండా కాల్చివేస్తుంది. మన దేవుడు అతి పరిశుద్ధుడు మరియు నీతిగల దేవుడు. ఆయన యొద్ద పాపానికి చోటు లేదు. దహించు అగ్ని అయిన దేవుడు మన పైకి వచ్చినప్పుడు అగ్ని అయిన దేవుడు మనలో ఉన్న సమస్త పాపం, చీకటి క్రియలను కాల్చివేస్తాడు. ఒకవేళ మంచి క్రియలైతే అవి నిలుస్తాయి, చెడు చీకటి కార్యాలు అయితే పూర్తిగా బూడిదగా మారుతాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12, 13 వచనాల్లో మనం చూసినట్లయితే వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో పునాది కట్టినట్లుగా చూస్తాం. అయితే అవన్నీ అగ్ని చేత కాల్చివేయబడతాయి అని లేఖనం సెలవిస్తుంది. అప్పుడు వెండి, వెలగల రాళ్ళు మాత్రమే నిలుస్తాయి, కానీ కర్ర, గడ్డి, కొయ్యకాలు ఇవన్నీ బూడిదైపోతాయి. వాని వాని పని ఎట్టిదో అగ్నియే పరీక్షించునని వాక్యం తెలియజేస్తుంది. మన ప్రతి పని అగ్ని చేత పరీక్షించబడుతుందని మనం గుర్తుంచుకోవాలి. దేవుని కొరకు ఒక సువర్ణం, వెండి, వెలగల రాళ్ళ వలె జీవించాలి. మన జీవితం అంతయు దేవుని ముందు నిలిచినట్లుగా మనం జీవించాలి. అప్పుడు దహించు అగ్ని అయిన దేవుని ముందు నిలిచే భాగ్యం మనకు దొరుకుతుంది. దహించు అగ్ని అయిన దేవుని ముందు మన పని ఒకరోజు నిలుస్తుంది. అప్పుడు వెండి వెలగల రాళ్ళ వలె ఉండునట్లుగా, కాలి బూడిద కాకుండా నిలిచేలాగా ఉండునట్లుగా మీ ఈ సంవత్సరంలో జీవించండి. షద్రకు, మేషాకు, అబేద్నెగోలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే అగ్నిగుండంలో వేయబడగా వారి విశ్వాసం నిలిచింది. కాబట్టి అగ్నిని వారు కాల్చజాలలేదు. అగ్నిలో కూడా వారు నిలిచారు. అలాగున మన విశ్వాసం, మన ప్రార్థనా జీవితం, మన భక్తి జీవితం, మన ప్రేమ దేవుని ఎదుట నిలబడినట్లుగా ఈ సంవత్సరం అంతయు జీవించండి. ఆమేన్.